హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రైతు సోదరులందరికీ నా నమస్కారం. ఎవరైతే నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటున్నారో వారు ఈ వీడియో ఒకసారి చూడండి. ఎందుకంటే తెలుస్తుంది పెట్టాలా వద్దా, లాస్ ఉంటుందా లాభం ఉంటుందా అనేది. అయితే ఎవరి కిందనో పనిచేసే బదులు మనమే సొంతంగా ఇలా నాటుకోళ్ళు పెంచుకుంటూ నెలకు సుమారుగా ఒక 10,000 15,000 నుంచి 20,000 వరకు కష్టపడుతూ ఇలా సంపాదించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కష్టపడంది ఏది రాదు. ఈజీగా 15,000 నుంచి 20,000 వస్తాయనుకుంటే మాత్రం మన పొరపాటే. ఏదైనా కష్టం చేస్తేనే ఫలితం ఉంటుంది మనకు. అయితే మనకి నాటుకోళ్ళ వల్ల ఎందుకు లాభం అంటే, మనకు ఒక్క కోడి 10 నుంచి 15 వరకు పిల్లలు తీస్తుంది. అది పెరగడానికి ఒక 4 నుంచి 5 మంత్స్ పడుతుంది. కాబట్టి ఒక కోడి 10 పిల్లల్ని కనుక రక్షించుకోగలిగితే ఆ 10 పిల్లల ద్వారా మనకు ఒక 7,000 నుంచి 8,000 వరకు ఇన్కమ్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మార్కెట్లో మనకు ఒక పుంజు రేటు ఈజీగా 1000 రూపాయలకు అమ్ముతుర్రు ఎక్కడికి వెళ్ళినా కానీ. పాత రోజులు పోయినాయి, 500 600 ఇట్లా ఉంటుండే. కాకపోతే ఇప్పుడు బాయిలర్ కోళ్ళు తినడం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తాయనే ఉద్దేశంతో నాటుకోళ్ళు ఎక్కువ తింటారు కాబట్టి మార్కెట్లో కూడా వీటి రేట్ అనేది పెరిగింది. అందుకనే ఇవి పెంచుకుంటే కనుక మనకు ఒక 15,000 నుంచి 20,000 సంపాదించుకునేటటువంటి అవకాశం ఉంటుందని మనము తెలుసుకుందాం. మరి ఎలా ఈ 15,000 నుంచి 20,000 సంపాదించుకోవాలనేది ఒకసారి చూస్తే కనుక, మనం స్టార్టింగే అధిక మొత్తంలో ఖర్చు పెట్టి షెడ్డుకు కానీ ఫెన్సింగ్ కానీ అదంతా కూడా చేయకుండా నార్మల్గా మనకు పిల్లల నుంచి కుక్కల నుంచి రక్షణగా ఉంటే చాలు, అవి దూరకుండా ఉంటే చాలు. ఆ విధంగా చూసుకునేటటువంటి విధంగా చూసుకోవాలి. ఫస్ట్ అయితే మనము కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే తక్కువ నాటుకోళ్ళు తక్కువతో స్టార్ట్ చేయాలి. మినిమం ఒక 30 నుంచి 40 పెట్టెలు ఒక 5-6 పుంజులతో స్టార్ట్ చేయాలి. 30 నుంచి 40 పెట్టెలకు కనుక మనం ఖర్చు చూసుకుంటే ఒక 20,000 రూపాయల్లో మొత్తం అయిపోతుంది. షెడ్డుకు ఒక 10,000 నుంచి 15,000 రూపాయలు, మొత్తంగా 40,000లో మన నాటుకోళ్ళ ఫామ్ పెట్టుకోవచ్చు. ఇంకా తక్కువలో కూడా పెట్టుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. మరీ మనకు 30 కోళ్ళు 40 కోళ్ళు కాకుండా నేను తక్కువతోని స్టార్ట్ చేస్తాననేటటువంటి వాళ్ళు ఉంటే 10, 15 పెట్టెలతో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే గ్రోతింగ్ అనేది కొంచెం టైం పడుతుంది అన్నమాట. ఒక 6 మంత్ పట్టేది 1 ఇయర్ దాకా పడుతుంది కోళ్ళు పెరగాలంటే. మనకు 200, 100 కావాలంటే ఒక 1 ఇయర్ దాకా టైం పడుతుంది అన్నమాట. అయితే మనము ఈ కోళ్ళను కనుక పెంచుకుంటే ఇందులో లాస్ అనేది ఏముండదు. ఎందుకంటే ఇది అన్ని బిజినెస్లో కల్లా బెస్ట్ బిజినెస్. ఆహారం అనేది ఎప్పుడైనా కానీ మార్కెట్లో కొనుగోలు అవుతుంది. మనకు కోడి పెరిగిన తర్వాత అది చెడిపోయేటటువంటి అవకాశం ఉండదు. మామూలుగా ఇతర బిజినెస్లో మనం ఏదైనా ఐటెం తీసుకుంటే అది ఎక్స్పైర్ డేట్ ఉంటుంది, కానీ దీనికి ఎక్స్పైర్ డేట్ అంటూ ఉండదు. ఒక కోడి పెరిగిన తర్వాత మనం ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. మన మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది కాబట్టి అది వెయిట్ పెరిగినాక మనకు రేట్ అనేది వస్తుంది. అయితే స్టార్టింగ్ ఒక 15 నుంచి 20 కోళ్ళతో స్టార్ట్ చేసుకునే వాళ్ళకు ఒక 10,000 అయితే మిగులుతాయి నెలకి. కష్టపడాలి ఖచ్చితంగా, ఎందుకంటే మనకు పిల్లుల నుంచి కుక్కల నుంచి పుట్టిన ప్రతి పిల్లను కనుక రక్షించుకుంటే అవి పెరిగేదాకా 5 మంత్స్, 5 మంత్స్ వరకు నువ్వు 100 బర్డ్స్ పెంచినావంటే నీకు ఒక 70 నుంచి 80 వేలు వచ్చినట్టే. 5 మంత్స్లో 70-80 వేలు అంటే ఈజీగా ఒక 15,000 రూపాయలు నెలకు పడ్డట్టే. ఈ విధంగా మనకు ఒకటేసారి ఏదైనా రమ్మంటే రాదు. ఒకటేసారి నేను పెంచుతున్నా, నాకు ఫస్ట్ మంత్లోనే 15,000 నుంచి 20,000 వరకు రావాలంటే అది కష్టం. ఈ నాటుకోళ్ళ బిజినెస్లో ఖచ్చితంగా టైం అయితే తీసుకుంటుంది. 6 మంత్ కావచ్చు, 1 ఇయర్ కావచ్చు. ఇలా మన కోళ్ళ సంఖ్య పెరిగినాక మనకు బిజినెస్ అనేది పెరుగుతుంది. మార్కెటింగ్ కూడా ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు వచ్చి వాళ్ళు తీసుకెళ్తారు. దగ్గరలో ఎవరైనా దాబాలు ఉంటే వాళ్ళకు మనం కన్సల్ట్ కావాలి, మా దగ్గర ఇట్లా కోళ్ళు ఉన్నాయని చెప్తే వాళ్ళే వచ్చి రెగ్యులర్గా తీసుకుంటారు. కాబట్టి మార్కెటింగ్ అయితే ఏం కొదవలేదు, ఆటోమేటిక్గా మన దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు. మనకు ఇయర్లో చాలా పండుగలు వస్తాయి కాబట్టి పండగ పండగకు ఖచ్చితంగా నాటుకోళ్ళు అనేటివి కోస్తారు. కాబట్టి ఆ విధంగా మనకు మార్కెటింగ్ అయితే చేసుకోవచ్చు.
చూడండి, మనం ఇక్కడైతే తక్కువ బడ్జెట్లో మనం మన ఫామ్ని అయితే ఏర్పాటు చేసుకున్నాం. మనకు చూస్తున్న చుట్టుపక్కలంతా కూడా జాలి, చిన్న ప్లేస్ జాలి పెట్టుకున్నాం. దానికి ఒక 2000 అయింది. ఇక్కడ చూస్తున్నటువంటి షెడ్డు ఇందులో ఒక 30 నుంచి 50 వరకు కోళ్ళు అయితే ఉంచవచ్చు. ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక 30 నుంచి 40 కోళ్ళు ఉన్నాయి. అయితే నేను గతంలో నుంచి నాటుకోళ్ళు పెంచుతున్నాను. కాకపోతే దీన్ని ఎక్కువ మొత్తంలో పెంచితే మనకు కూడా ఎంతో కొంత నెలకి ఇన్కమ్ వస్తుందనే ఉద్దేశంతో ఒక 1-2 మంత్స్ నుంచి ఇలా పెంచుకోవడం అనేది జరుగుతుంది. నేను ఒక 6 మంత్లో 100 నుంచి 200 బర్డ్స్ వరకు పెంచుతాననేటువంటి ఆలోచన ఉంది. నేను ఈ జాలి పెట్టి నుంచి నాకు ఒక్క పిల్ల కూడా చనిపోవట్లేదు. పిల్లుల నుంచి, కుక్కల నుంచి రక్షణగా నిలుస్తుంది. నేనైతే తక్కువ మొత్తంలో పెట్టుబడితోని స్టార్ట్ చేసిన మన రేకుల షెడ్ కూడా ఇది నేనే ఓన్గా తయారు చేసుకున్న, జీరో బడ్జెట్. మనం ఇట్లా తక్కువ బడ్జెట్తోని చేసుకుంటే కనుక మరి ఎక్కువ పెట్టుబడి పెట్టి లాస్ అయ్యే బదులు తక్కువతోని ఎక్కువ కావాలి, ఎక్కువ పెట్టుకొని లాస్ కావద్దు. ఈ నాటుకోళ్ళ బిజినెస్లో మనకు టైం అనేది తీసుకుంటుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు అయితే ఓపిక పట్టాలి. ఎందుకంటే కోళ్ళు పెరగాలంటే టైం పడుతుంది కాబట్టి మనకు పెట్టెలు పెట్టిన గుడ్లని పొదిగేసుకోవాలి, అవి పిల్లలు తీస్తాయి. అట్లా ఆ విధంగా కోళ్ళ సంఖ్యను పెంచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైనా యువకులు మంచిగా ఎక్కడ పని చేయాలనేటటువంటి ఆలోచన లేకుండా ఉంటే కనుక, నేనే సొంతగా ఏదైనా ఒకటి చేయాలనుకుంటే ఇది బెస్ట్ ఐడియా. కొంత ప్లేస్ ఉంటే సరిపోతుంది. ప్రతి ఇంటి దగ్గర ఎంతో కొంత ప్లేస్ ఉంటుంది. అందులో పెంచుకున్నా కానీ తక్కువలో తక్కువ మనకు 10,000 అయితే లాభం వస్తుంది నెలకి. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరిన్ని వీడియోస్ ఇలాంటివి కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.